జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. ఎండలు మండుతున్నాయి, ఎక్కువ నేను టైం కూడా తీసుకోను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. ఈ రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతున్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ మోసపూరిత మాటలు వింటుంటే ప్రజల గుండెలు కూడా మండుతున్నాయి. గౌరవనీయులు లక్ష్మణ్ అన్న గారు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మన ఎంపీ ఇవాళ అన్న వినోదన్న గారు, మా సోదరిమణి తుల ఉమక్క గారు, జడ్పీ చైర్మన్ అరుణ రాఘవరెడ్డి గారు, లావణ్య రమేష్ గారు, స్వప్న మహేష్ గారు, అబ్రహం గారు, స్వరూప గారు, బిఎన్ రావు గారు, ఎల్లయ్య గారు, తిరుపతి గారు, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న మిత్రులు ప్రవీణ్ గారు, సెస్ డైరెక్టర్లు తిరుపతి గారు, శ్రీనివాస్ గారు, గంగారాం గారు, పిఎస్సిఎస్ చైర్మన్లు నర్సయ్య గారు, కిషన్ రావు గారు, శ్రీనివాస్ గారు, కమలాకర్ గారు, మనోహర్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, అశోక్ గారు, పెంటయ్య గారు, రాజు, శ్రీనివాస్, అనిల్, రవి, ఆనందం, ఇంకా వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులు పేర్లు మర్చిపోతే తప్పు పట్టుకోవద్దు. వేదిక మీద ఉన్న పెద్దలు, చందుర్తి, రుద్రారం గ్రామ మండలాల నుంచి వచ్చిన మా అక్క రుద్రంగి, చందుర్తి మండలాల నుంచి వచ్చిన అక్కా చెల్లెలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకొక వారం అయితే ఓట్లున్నాయి. మళ్ళొచ్చే సోమవారం నాడు ఓట్లు. బాగా ఆలోచించండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మార్పు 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 అన్నారు, మీకంటే మంచిగా చేస్తాము అన్నారు. మీరు కూడా ఆశపడ్డారు, సరే కేసీఆర్ పదేండ్లు చేసిండు కదా, వీళ్ళు ఇంకేదో మంచిగా చేస్తామంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, మార్పు అంటున్నారు, మంచిగా చేస్తామంటున్నారు అని మీరు ఓట్లేసిండ్రు. మరి ఏం మార్పు వచ్చింది చెల్లె? వచ్చింది మార్పు అయితే వచ్చింది. కేసీఆర్ ఉండంగా బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక మాత్రం ఇలా పదకొండు పన్నెండు గంటల కరెంట్ అయితే వస్తున్నది. మార్పు అంటే కరెంటు తగ్గింది. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా కాలిపోయే మోటార్లు స్టార్ట్ అయినాయి. ప్రతి ఊర్లో రెండు వందల మోటార్లు ఉంటే వంద మోటార్లు కాలినాయి. కేసీఆర్ ఉండంగా ఒక్క కరెంటు మోటార్ కాలకపోతుండే. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా మోటార్లు కాలుడు చాలైంది. ఒక్క మోటార్ కాలితే పదివేల రూపాయల ఆర్థిక భారం రైతుల మీద పడ్డది. మరి మార్పు అంటే ఏంటిది? ఇంటికాడ అర్ధగంట గంట కరెంటు తీసేస్తున్న ఎండాకాలం, బాయిల కాడ కాలిపోయే మోటార్లు, దొంగ రాత్రి వచ్చే కరెంట్ వచ్చింది. మార్పు అంటే వచ్చింది. ఏం మార్పు వచ్చిందంటే సర్కార్ దవాఖాన్లలో కేసీఆర్ కిట్లు మాత్రం బంద్ అయినాయి.
కేసీఆర్ ఉండంగా మీ బిడ్డ కాన్పు చేసి కడుపు నిండా అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లని తెచ్చి రుద్రంగి కాడ ఇంటికాడ దించిపోయింది. కానీ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ ఉండంగా అక్క చెల్లెళ్ళు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి రాకుండా ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చేటట్టు చేసిండు. కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా మంచినీళ్ళ కష్టాలు అయితే మొదలైనవి. మార్పు అంటే మంచినీళ్ళ కష్టాలు, సాగునీటి కష్టాలు, కరెంటు కష్టాలు, దవాఖాన పోతే కష్టాలు. అదే విధంగా కళ్యాణ లక్ష్మి. కేసీఆర్ ఉండగా మీరు ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే మా రమేష్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు లక్ష రూపాయల చెక్కు మీ చేతుల్లో పెట్టిండు ఆడపిల్ల పెళ్లికి. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ లక్షకు తులం బంగారం కల్పిస్తామన్నారు. తులం బంగారం దేవుడెరుగు, ఇచ్చే లక్ష కూడా బంద్ అయిపోయింది. అవి కూడా రాని పరిస్థితి వచ్చింది. మార్పు అంటే ఏమొచ్చిందిరా నాయన అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కూడా రాని పరిస్థితి వచ్చింది. అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాళ్ళు కాలు పెట్టిన మొన్నటిదాకా యాభై వేలు ఉండే తులం బంగారం కాంగ్రెస్ వాడు వచ్చిన ఐదు నెలల్లో డెబ్బై ఐదు వేలు అయింది. అది అయిందా లేదా? వాడు తులం బంగారం ఎగబెట్టిండు, ధర మాత్రం ఇరవై ఐదు వేలు పెంచిండు. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళు మార్పు తెచ్చిండ్రు. మార్పు అంటే ఇవాళ కందిపప్పు నూట డెబ్బై రూపాయలు చేసిండ్రు, సిమెంట్ బస్తా అరవై రూపాయలు చేసిండ్రు, కంకర పెరిగింది, సలాక పెరిగింది, సిమెంట్ పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, బంగారం ధర కూడా పెరిగింది. మార్పు అంటే ధరలు పెంచడంలో మార్పు తెచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు. మీ కాళ్ళల్లో మొక్కిరుగా చెల్లె, అప్పుడు మీ చేతులల్లో పట్టుకున్నారు ఓటేయమని. ఇక మూడు సార్లు ఓడిపోయిండు, ఒక్కసారి ఒక్కసారి అన్నారు. అయ్యో మూడు సార్లు వేయండి బిడ్డ, ఒక్కసారి చూడండి అన్నారు. నాలుగు సార్లు ఇది, ఇక నాలుగు సార్లు సానజాల మూడు సార్లు ఉన్నది. ఇక ఓరి నాలుగు సార్లు వేయండట, ఏమన్నా మంచిగా చేయపోతారా? అవటి బాండ్ పేపర్లు వంచినప్పుడు అనుకుందా మీకు? ఈ జనం నమ్మేటట్లేరు మేము చెప్తే అని నూరు రూపాయల బాండ్ పేపర్ మీద రాసుకొచ్చి వంచిర్రు. ఊర్లలో మనం బాండ్ పేపర్ ఎందుకు రాసుకుంటాం? ఒక నమ్మకం. ఏదైనా భూమి అమ్మినా కొన్నా భయాన పట్టినా బాండ్ పేపర్ మీద రాసుకుంటే రేపు పొద్దున వాడు రిజిస్ట్రేషన్ చేసుకుపోయినా పైసలు ఎగబెట్టినా అది పెద్ద మనుషులలో కూర్చున్నా, కులంలో కూర్చున్నా, ఊళ్ళో కూర్చున్నా, పోలీస్ స్టేషన్కి పోయినా, కోర్టుకు పోయినా బాండ్ పేపర్ అయితే చెల్తది అని ఒక నమ్మకం. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిందంటే బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు. ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు మేము రాగానే వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి మీ అందరికి బాండ్ పేపర్ రాసిచ్చి మీ చేతులల్లో పెట్టిండ్రు. ఏమైరా నాయనా వంద రోజులైంది ఇంకెప్పుడు ఇస్తావురా నాయనా అంటే ఇప్పుడు చేతుల్లో పట్టిర్రు. ఇప్పుడు ఏమంటుండ్రు? ఏ మొన్ననే వచ్చినాం కాదే, ఐదు నెలలే అయింది, జరాగు రేని సన్నాయి నొక్కులు నొక్కుతురు కొడుకులు. అప్పుడేమో వంద రోజుల్లో చేస్తామన్నారు, మొదటి సంతకం పెట్టమన్నారు, కుర్చీలో కూర్చోగానే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అయినా చెల్లె కన్నా ఒక్కరికైనా రెండు లక్షల రుణమాఫీ అయిందా? ఈ ఇవాళ రేపు టీవీ పెడితే ఈ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు. ఏమన్నా ఉన్నాయా? ఒక్కటన్నా పనికొచ్చే పని ఉన్నదా? మన వెమ్లాడ రాజన్న బతికిపోయిండు. ఏ యాడికి పోతాడో దేవుని మీద ఒట్టు పెడుతుండు. ఇంకా పుణ్యాత్ముడు వెమ్లాడకు రాలే, వస్తే ఈడ కూడా ఈ రాజన్న మీద కూడా ఒట్టు పెడుతుండే. ఒట్లు ఒట్లు తప్ప ఎందుకు పెడుతున్నావు బిడ్డ ఈ ఒట్లు అంటే నీ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. ఇప్పుడు బాండ్ పేపర్ ఏమని రాసిండ్రు? వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఇస్తామన్నారు. ఇప్పుడు బాండ్ పేపర్ బౌన్స్ అయింది, జనం తిరగబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓట్లేసేటట్టు లేడని ఇప్పుడు యాడికి పోతాడు దేవుళ్ళ మీద ఓట్లు పెడుతుండు. ఇంకా ఆయన పుణ్యాత్ముడు వెమ్లాడ రాలే, వస్తే రాజన్న మీద కూడా ఒట్టు పెడుతుండే. నాయన ఎడిదిక్కు రాకు నువ్వు, మా రాజన్న అంటే మా అందరికి ఇంటి దైవం, మా అందరికి అందరికీ చాలా ఇంటి దైవం, అందరికీ ఇష్టమైన దైవం. ఆయన మీద కూడా మళ్ళా ఈ నీ ఓట్ల కోసం, నీ జూటా మాటల కోసం రాజన్న దేవుణ్ణి వాడుకోకు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏమంటుండ్రు అక్క కాంగ్రెస్ వాళ్ళు? ఏ ఆరిట్లా ఐదు అయిపోయినాయి, ఐదు అయిపోయినాయి అంటున్నారు. అయినా ఐదు. మొదటి హామీ మహాలక్ష్మి. అక్క చెల్లెళ్ళకు మేము రాగానే జీతం పడ్డట్టు మొదటి తారీఖు నాడు ఇరవై ఐదు వందల రూపాయలు. నాలుగు నెలలు అయిపోయి ఐదో నెల పడ్డది. అంటే ఒక్కొక్క చెల్లెకు నాలుగు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే ఎంత చెల్లె? పదివేల రూపాయలు బాకీ పడ్డది కాంగ్రెస్. ఎవడన్నా మీరు రుద్రంగికో చందుర్తికో వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే మా అక్క చెల్లెలు అరే నువ్వు పదివేలు బాకీ పడ్డావు, గా పదివేలు అడ పెట్టినాకనే మా ఓటు అడుగుమని చెప్పాలి కొడుకులకు. అంతేనే కాదా? అగో మా అవ్వ నవ్వుతుంది. గా అవ్వ తాతలకు కూడా మోసం చేసిండ్రు. ఏం చెప్పిండ్రు? ఇప్పుడైతే రెండు వేలు, మేము వస్తే నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు. పడ్డదా అవ్వ? నాలుగు వేలు వచ్చిందా? ఇవాళ ఆలోచన చేయండి. ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఉండంగా రెండు వందల్ని వెయ్యి చేస్తా అంటే చేసిండు, మళ్ళా గెలిస్తే వెయ్యిని రెండు వేలు చేస్తా అంటే చేసిండు. వీళ్ళేమన్నారు? మేము నాలుగు వేలు చేస్తామన్నారు. ఎవరికైనా వచ్చినాయా అమ్మ నాలుగు వేలు? ఎవరికైనా వచ్చినాయా నాలుగు వేలు? రాలే. అందువల్ల నేను ఒక మాట కుల్లం కుల్లా చెప్తా, నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కోటైంది, పడనోళ్ళంతా కారు గుర్తుకు వినోదన్న కోటైంది. ఏ లోలువే ఇంకెందుకు ఉంది? అప్పుడు ఆ నాలుగు వేలు ఎట్లా పడాయో నేను అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ వాళ్ళని మెడలు వంచి ఆ నాలుగు వేలు మీకు పడేటట్టు చేసే జిమ్మేదారి నేను తీసుకుంటా.
మొదటిది మహాలక్ష్మి మోసం, రెండవది అవతాతలకు నాలుగు వేలు మోసం, ఇక మూడవది కేసీఆర్ ఎకరానికి పదివేలు ఇస్తుండు, మేమొస్తే పదిహేను వేలు ఇస్తా అన్నాడు పుణ్యాత్ముడు. వచ్చినాయే పదిహేను వేలు ఎవరికన్నా వచ్చినాయా రైతు భరోసా? ఇంకా ఘోరం ఏంటంటే నిన్న నేను కొత్తగూడెంలో మాట్లాడిండు, ఇక మే తొమ్మిదవ తారీఖు కల్లా ఆ ఐదు వేలు పాత లెక్కన ఐదు వేలు వేసే జిమ్మెదారు నాది అంటాడు. అదేదో పెద్ద ఉద్ధరించిందట, ఈయన పొడిగిందే అంత గొప్ప పని అంటే ఇంకా దానికేందో మాట్లాడుతుండు. నీ మొహానికి ఎప్పుడు ఇయ్యాలి రైతు బంధు? దుక్కి దున్నేటప్పుడు ఇయ్యాలి, దుక్కి మందేసినందుకు ఇయ్యాలి, లేకపోతే కలుపు తీసినందుకన్నా అందాలి. కల్లాలకు వడ్లొచ్చినాయి, ఇప్పుడు రైతు బంధు వేస్తున్నా అని ఇంకేందో గొప్పగా మాట్లాడుతుండు. అయినా అది రైతు భరోసా ఎందుకైతుంది నాయన? రైతు భరోసా అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి నువ్వు చెప్పిన మాట ప్రకారం. నువ్వు ఇచ్చే ఐదు వేలు అవి మా కేసీఆర్ ఇచ్చే ఐదు వేలు, అది మా రైతు బంధు. నువ్వు కొత్తగా ఇచ్చింది ఏమి లేదు. కేసీఆర్ ఒక్కసారి ఇచ్చిండా, రెండు సార్లు ఇచ్చిండా చెల్లె? పదకొండు సార్లు ఇచ్చిండు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద పదకొండు సార్లు ఇచ్చిండు మన కేసీఆర్. అదే కరోనా వచ్చినప్పుడు వరుసగా రెండేళ్లు కరోనా వచ్చింది. కరోనా కష్టకాలంలో కూడా మంత్రులకు ఎమ్మెల్యేలకు జీతాలు బంద్ పెట్టిండు, అన్ని ఖర్చులు బంద్ పెట్టిండు. కానీ మా రైతులకు మాత్రం టైం మీద ఎకరానికి పదివేలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఏం పుట్టింది కాంగ్రెస్ వాళ్ళకు? ఐదు నెలలైనా రైతు బంధు ఇయ్యే చేతగాని ఈ దద్దమ్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా మనం? ఏం చేసింది? చెప్పింది పదిహేను వేలు, కనీసం ఐదు వేలు కూడా ఇచ్చే దిక్కు లేదు. ఇవాళకి ఐదు వేలు పడలేదు, వడ్లు కూడా కొంటున్నారా పోని? ఏం చెప్పింది పుణ్యాత్ముడు? మేం గెలిస్తే వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు. వచ్చింది ఎవరికన్నా? బోనస్ దిక్కు లేదు, ఆ వడ్లు కొనే పరిస్థితి లేదు. కేసీఆర్ ఉండగా చెప్పని చెప్పని వడ్లు లేస్తుండే, లారీలు వస్తుండే. ఏ రోజు ఆ రోజు రెండు రోజులల్లా వడ్లు లావడ్డు, రెండు రోజులలో బ్యాంకులో చెక్కులేద్దు. నెల రోజులైనా వడ్లు కొనే దిక్కు లేదు. కల్లాలల్ల ఎండల రైతులు పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ వచ్చినాక. ఎన్ని హామీలు ఇచ్చింది రైతులకు? ఆరు హామీలు ఇచ్చింది రైతులకు, ఒక్కటన్నైనా అదే. పదిహేను వేల రైతు బంధు వచ్చిందా? వడ్లకు మక్కలకు బోనస్ వచ్చిందా? కౌలు రైతులకు పదిహేను వేలు వచ్చినాయా? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా? రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అయిందా? ఏది చేయలే, అన్ని మాటలే. అప్పుడు కాళ్ళ మొక్కి బాండ్ పేపర్లు వంచి ఒక్కటన్న చేసిందా చెల్లె?
ఆరిట్లా ఇది చేసినామంటారు. రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసింది. ఏం చేసింది కాంగ్రెస్? అందువల్ల మీరు ఆలోచించండి. మళ్ళా తప్పిపోయి గిట్ట కాంగ్రెస్ కోటేస్తే వాళ్ళ అబద్ధాలను ఆమోదించినట్టు అవుతుంది, వాళ్ళ మోసాలకు సర్దిగట్టినట్టు అవుతుంది. ఇవన్నీ అమలు కావాలంటే మనం కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టండి. అవన్నీ ఎట్లా అమలు కావో రేపు అసెంబ్లీలో మీకోసం కొట్లాడతాం. లేకపోతే ఏమంటారు వాళ్ళు? ఏమంటారు రేవంత్ రెడ్డి, నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలకు కొట్టినా, ముసలోళ్ళకు నాలుగు వేలకు కొట్టినా, తులం బంగారం అని మోసం చేసిన, సర్కారు దవాఖాన్ల కేసీఆర్ కిట్ బంద్ పెట్టినా, మంచినీళ్లు చక్కగియ్యలే, కరెంటు చక్కగియ్యలే, అయినా నాకే ఓట్లేసిండ్రయ్యా, ఏం మాట్లాడతావు హరీష్ రావు అన్న అనడా? నేను ఆయనను గట్టిగా మెడలు వంచి అడగాలంటే, బిడ్డ ఇగో మా చందుర్తి కాడ నీకు సురుకు పెట్టిన నాయనా, ఇప్పటికన్నా కన్ను వెరువు ఇస్తావా అయ్యవా అని బల్ల గుద్ది అడుగుతా. గా బలం ఇయ్యండి, ప్రశ్నించే గొంతును గెలిపియండి. ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో మాయ మాటలతో అధికారంలోకి వచ్చింది. ఒక విషయం ఆలోచించండి, ఇక్కడ బీడీలు చేసే అక్క చెల్లెలు చాలా మంది ఉంటారు. బీడీలు చేసే అక్క చెల్లెలకు కాంగ్రెస్ ఓడైనా బీజేపీ ఓడైనా ఇచ్చిండా చెల్లె? ఇచ్చిండ్రు. కాంగ్రెస్ వాడు పుర్రె గుర్తిచ్చిండు, బీజేపీ వాడు బీడీ కట్టల మీద ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పెట్టిండు. ఈ ఇద్దరి పుణ్యమాని మీకు పది రోజులు కూడా ఆకు దొరకలేదు. ఒకప్పుడు నెలకు ఇరవై ఐదు రోజులు బీడీలు చేద్దరు, ముప్పై రోజులు చేస్తే ఓ పదిహేను వందలు రెండు వేలు పడుతుండే. ఇవాళ పని కూడా లేకుండా అయింది. వాడు పుర్రె గుర్తు పెట్టి ఆగం చేసిండు. ఈ బీజేపీ వాడేమో ఇరవై ఎనిమిది శాతం బీడీ కట్టల మీద జీఎస్టీ పెట్టిండు. ఇంకో ముఖ్యమైన విషయం మీరు మంచిగా వినాలి. నిన్న ఇవాళ బీజేపీ ఆయన ఈ బండి సంజయ్ వచ్చి అడుగుతున్నాడు, ఆయన అడుగుండ్రి గట్టిగా, ఏం చేసింది తెలుసా బీజేపీ? గా పిఎఫ్ పెన్షన్ అని మీకు వస్తుండే ఐదు వందలు వెయ్యి రూపాయలు రిటైర్ అయినాక, రాజీనామా పెట్టినాక ఐదు వందలు వెయ్యో పిఎఫ్ పెన్షన్ వస్తుంది బీడీలు చుట్టే అక్క చెల్లెళ్ళకు. ఇప్పుడు దాన్ని కూడా ఆగం చేసింది బీజేపీ. ఓ చట్టం తెచ్చిండు కొత్తగా, ఏందట, ముప్పై ఏండ్లు బీడీలు చుడితే మీకు పిఎఫ్ పెన్షన్ ఇస్తారట. ముప్పై ఏళ్ళు చుడతా మా శాతం అవుతుందా? నడుమిట్ల రాజీనామా పెట్టినా, ఆరోగ్యం దెబ్బతిన్నా మనకు ఈ పిఎఫ్ పెన్షన్ రాకుండా చేసింది బీజేపీ. అదే మన కేసీఆర్, మన కేసీఆర్ ఈ దేశంలో ఎవ్వరు ఇవ్వకపోయినా బీడీలు చుట్టే అక్క చెల్లెలకు రెండు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చి చాదుకున్నాడు కేసీఆర్.
మరి ఇలా ఆలోచించాలి అక్క చెల్లెళ్ళు. ఈ బీడీలు చేసే అక్క చెల్లెళ్లను కాంగ్రెస్ బీజేపీలు ఒకడు పుర్రె గుర్తు పెట్టి, ఒకడు జిఎస్టీ పెట్టి, ఇంకొకడు ఆయనతో పిఎఫ్ పెన్షన్ లేకుండా చేసిన బీజేపీకి ఎందుకు బీడీలు చేసే అక్క చెల్లెళ్ళు ఓటేయాలని అడుగుతున్నా. అదే కేసీఆర్ రెండు వేల పదహారు ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే ఐదు వేల పదహారు రూపాయలు చేస్తా అనుకున్నాడు. కానీ మనకు అవకాశం రాలే. దయచేసి ఇప్పటికైనా మనకు అన్నం పెట్టిన కేసీఆర్ ను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దొంగ మాటల, ఈ అబద్ధాల కాంగ్రెస్ బీజేపీని నమ్మితే మోసపోతాం. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒకటొకటి అన్ని పోతున్నాయి. కేసీఆర్ మంచిగా చేసిండు, మీరు ఆలోచించండి. మన బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, రెండు వేల పెన్షను, నీ బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంటు, నీ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్లు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మన కేసీఆర్ చేసిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఐదు నెలల్లో కేసీఆర్ చేసి ఒకటొకటి పోడగొడుతున్న పరిస్థితి ఉన్నది. ఆ కేసీఆర్ ను పట్టుకొని ఏమంటున్నాడు మొన్న రేవంత్ రెడ్డి, మీరు అందరు టీవీల్లో చూశారు. కేసీఆర్ ఏమడిగిండు? ఏమైందయ్యా నీ రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఏమైందయ్యా అవ్వాతాతలకు నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావు అని అవ్వాతాతల కోసం అడిగిండు. ఏమైందయ్యా మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తావు అన్నాడు. మా రైతన్నలకు పదిహేను వేల రైతు బంధు ఇంకెన్నడు ఇస్తావు అని కేసీఆర్ ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వాన్ని అడిగిండు. అడిగితే ఏం మాట్లాడుతుండా రేవంత్ రెడ్డి? కేసీఆర్ ని పేగులు తీసుకొని మెడలేసుకొని తిరుగుతా అంటుండు. కేసీఆర్ పేగులు తీసాడు, ఆయన మెడలేసుకుంటాడట. ఈ మాట ముఖ్యమంత్రి మాట్లాడొచ్చునా? కేసీఆర్ నీ కంటి గుడ్లు ఉడవీకి గోటీలాడతా అని మాట్లాడతాడు. కేసీఆర్ నీ బట్టలు ఉడవీక్తా అని మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ను రేవంత్ రెడ్డి ఆ రకంగా అనడం తగునా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అట్లా మాట్లాడొచ్చునా? కుక్కకాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి భాషకు, రేవంత్ రెడ్డి మాట్లాడే తీరుకు పదమూడో తారీఖు నాడు మీ ఓటుతో వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నువ్వు తప్పు మాట్లాడుతున్నావు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నువ్వు అవమానపరిచినావు. బిడ్డ రేవంత్ రెడ్డి, ఇది పద్ధతి కాదు. కేసీఆర్ మీకోసం అడిగిండు, మీ మీ యొక్క మంచి కోసం మాట్లాడిండు. ఇదే సిరిసిల్లకు వచ్చి ఏం సంగతి మా రైతుల సంగతి అని మాట్లాడిండు. మాట్లాడితే ఇలా ఆయన కేసీఆర్ ను తిట్టిపోస్తున్నాడు. కేసీఆర్ ను తిట్టుడు, దేవుని మీద ఒట్టు పెట్టుడు. ఇంతకు మించి నువ్వు చేసిందేమున్నది? ఈ విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. మరి బీజేపీ అయినా ఇవాళ ఏమైనా చేసినారే? బీజేపీ పార్టీ అంటే అది కార్పొరేట్ల పార్టీ, కార్పొరేట్ కంపెనీలకు మేలు చేసే పార్టీ, కర్షకులకు అన్యాయం చేసే పార్టీ బీజేపీ పార్టీ. రైతులకు ఏమైనా ఇచ్చిందా బీజేపీ? బాయిల కాడ మీటర్లు పెట్టమన్నది, రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకు మీరు బీజేపీ కోటేయాలి? బీజేపీ ఏమైనా చేసిందా అంటే సిలిండర్ ధరను నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయలు చేసింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది, జీఎస్టీ పెట్టి పప్పు, ఉప్పు, నూనె, కూరగాయలు అన్నిటి ధరలు పెంచింది బీజేపీ. ఈ ధరలు పెంచిన బీజేపీకి ఎందుకు ఓటేయాలి? ఎన్నడైనా పేదల కోసం ఆలోచించిండ్రా? కార్పొరేట్ల కోసం ఆలోచించిండ్రు. అదానీ అంబానీలను ప్రపంచ కుబేరులు చేసింది తప్ప పేదలకు బీజేపీ చేసింది ఏమీ లేదు. అందువల్ల అక్కా చెల్లెల్లారా, దయచేసి మీకు మంచి చేసిన కేసీఆర్ ను గెలిపిద్దాం. మన వికాసం కోసం మన వినోదన్నను మనం గెలిపించుకుందాం. వినోదన్న ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నాడు, తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ కు కుడిభుజంగా పనిచేసిండు. ఇవాళ వేములాడకు రైలు రైలు మార్గాన్ని తెచ్చిండు, జాతీయ రహదారులు తెచ్చిండు, కరీంనగర్ కు స్మార్ట్ సిటీ తెచ్చిన వినోదన్న గారి కారు గుర్తుకు ఓటేసి దీవించాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ.